లార్డ్. దేవుని నామమున ప్రతి ఒక్కరికి శుభములు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఈ దిన వాగ్దానము మరి ఒకసారి చదువుతున్నాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఇక్కడ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడా, ఈ యొక్క నీ యొక్క కృపలో అయ్యా తండ్రి మీరు ఇచ్చిన అవకాశమును బట్టి, ఈ యొక్క సమయమును బట్టి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, లైవ్లో ఏకీభవిస్తున్న వారిని నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేయర్ రిక్వెస్ట్లు సెండ్ చేస్తున్న వారిని మెండుగా నిండుగా మీరు జ్ఞాపకం చేసుకొని వారి అక్కర్లు అవసరతలు మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినంలో అయ్యా తండ్రి నీ వాక్య ధ్యానంలోనికి వెళుతూ ఉండగా మీరే కృప చూపించి నీ యొక్క పరిశుద్ధ తలంపుల చేత అయ్యా తండ్రి ప్రతి ఒక్కరి హృదయంలోనికి అయ్యా తండ్రి చొచ్చినట్లు మీ యొక్క కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఈ విధంగా సెలవీయబడుతూ ఉంది. అడుగుడి మీకు ఇయ్యబడును. అనగా దేవుడి యందు ప్రార్థించే అవకాశము మనకు ఉన్నా మనము ఒక్కొక్కసారి దాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం ద్వారా, అనగా ఎందుకు ఈ మాట అంటున్నానంటే అడిగందే అమ్మ కూడా అన్నం పెట్టదు అనే మాటను ఈ లోకంలో మనం ఎక్కువగా వింటూ ఉంటాం, ఆ సామెతను. కావున మనము ఎప్పుడైతే పరమ తండ్రిని అడుగుతూ ఉంటామో అది తప్పక అనుగ్రహించబడుతుంది అని ఈ వచనముల ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉన్నది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. వెదుకు వారికి దొరికే దేవుడై ఉంటూ ఉన్నాడు. అందుకే ఈ మాటను జ్ఞాపకం చేస్తూ యెషయా గ్రంథకర్త యాభై ఐదవ అధ్యాయములో మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆరో వచనంలో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుడికి మనము సమీపముగా ఉన్నప్పుడే ఆయనను వెతికితే చాలా మంచిది అని దీని యొక్క భావము. ఎందుకంటే దేవుడు ఎక్కడికో వెళ్ళిపోడు, కానీ మనమే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడిని ఎప్పుడు మనము దేవుడి యందు విశ్వాసం ఉంచాలి అనగా దేవుడు మనకు సమీపమై ఉన్నప్పుడు కాదు, మనము దేవుడికి సమీపముగా ఉన్నప్పుడే ఆయన యందు వెతుకుతూ ఉంటే దేవుడే మనకు సమీపముగా ఉంటాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము దేవుడికి సూర్యుడిని చూస్తూ ఉంటాం. సూర్యుడు ఏ విధంగానైతే తన యొక్క మూమెంట్స్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాడు అని అనుకుంటాం. కానీ భూమి తనంతట తాను తిరుగుతూ సృష్టి దేవుడిని స్మరిస్తూ ఉంటుంది అని జ్ఞాపకం చేస్తున్నాను. అదేవిధంగా మనము కూడా మన యొక్క పనులలో బిజీ అయిపోయి దేవుణ్ణి పట్టించుకోకుండా కొన్ని సందర్భాలు ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే దేవుడి యందు నమ్మిక ఉంచి ఉంటామో, ఆయన యందు ఆయనను వెతుకుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడని జ్ఞాపకం చేస్తున్నాను. కావున దేవుణ్ణి వెతుకువారిగా మనము ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాను. తట్టుడి మీకు తీయబడును. మన ప్రతి ఒక్క సమస్యకు దేవుడే పరిష్కారమును. మనము దేవుడి యొక్క హృదయాన్ని, దేవుడి యొక్క గృహాన్ని మనం తట్టినప్పుడు, అనగా ప్రార్థన జీవితముతో వాక్యముతో మనం ఎప్పుడైతే తడుతూ ఉంటామో అప్పుడు దేవుడే మనకు తోడుగా ఉండి ప్రతి అవసరత తెరిచి వేస్తాడని జ్ఞాపకం చేయబడుతున్నాం. అందుకే తట్టుడి మీకు తీయబడును అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆయన మనకు ఎప్పుడు కూడా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. కావున మనము దేవుడి యందు ఎప్పుడైతే నమ్మిక ఉంచి ఉంటామో మనం ఎల్లవేళలా దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగా ఉంటామని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు అటువంటి కృప ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడవైన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన దేవా, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నిత్యనామానికి వెలలేని కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటున్నారు ప్రభా. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరూ అడిగే కృపను అనుగ్రహించండి. అయ్యా తండ్రి, వెతికే కృపను అనుగ్రహించండి. అయ్యా తండ్రి, నీ యొక్క పరలోకపు గవిని తట్టే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి. ఈ దినంన బర్త్డేస్, యానివర్సరీస్ జరుపుకుంటున్న వారిని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి. నీ రెక్కల చాటున భద్రపరచుకొనండి. అయ్యా తండ్రి, ఈ యొక్క వాక్యమును వింటున్న వారిని, వినబోతున్న వారిని పేరు పేరు వరుసన మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క కుటుంబములలో అక్కర్లు అవసరతలు మీరు తీర్చండి. వారి వ్యక్తిగత జీవితాలలో అయ్యా తండ్రి మీ యొక్క కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి, ఇంకను పరిశుద్ధతలో పాలు పొందులాగున మీరు కృప చూపించండి. అయ్యా తండ్రి, హౌస్ విజిటింగ్స్ అయ్యా తండ్రి ప్రతి ఒక్కటి పేరు పేరు వరుసన మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి, ఎన్నిక లేని వాడు బలమైన జనాంగం అంటున్నావు ప్రభా. అయ్యా తండ్రి, కన్నీరు కారుస్తూ ఎంతమంది అయితే నీ హృదయంలో అయ్యా తండ్రి నాయన ప్రతి ఒక్కరూ అయ్యా తండ్రి నాయన నీ హృదయంలో అయ్యా తండ్రి నాయన చోటును సంపాదించుకుంటున్నారో అటు వారికి నీ యొక్క కృప, నీ యొక్క కాపుదల సంరక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి, ఈ దినమున చనిపోయిన వారిని అయ్యా తండ్రి వారి కుటుంబంలో జ్ఞాపకం చేసుకోనండి, ఆదరించండి, ఓదార్చండి. నీ యొక్క పరిశుద్ధమైన సన్నిధి చేత అయ్యా తండ్రి వారిని కప్పమని ప్రార్థన చేస్తున్నాం. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొని ఈ దినమంతట్లో మీ యొక్క రాకడ పర్యంతము నీ యొక్క కృప, నీ యొక్క కనికరము చేత నింపి అయ్యా తండ్రి నీ రాకడ కొరకు ఎదురు చూస్తూ అయ్యా తండ్రి మరి ఒకసారి కలుసుకునే పర్యంతం నీ యొక్క కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించును గాక.